Hello friends, welcome back to our channel. Russia Ukraine యుద్ధం కొన్ని రోజుల్లో ముగుస్తుందనుకున్నారు, కానీ ఈ వార్ స్టార్ట్ అయి నేటికి రెండేళ్లు దాటినా కొనసాగుతూనే ఉంది. అయితే కొన్నాళ్లుగా ఉక్రెయిన్ క్రమంగా చతికిల పడుతుండగా రష్యా దూకుడు పెంచుతోంది. అయినా రష్యాకు లొంగిపోయేందుకు ఉక్రెయిన్ ససేమిరా అంటోంది. పైగా ఆక్రమిత భూభాగాల నుంచి వైదొలిగి తమకు కలిగించిన అపార నష్టానికి రష్యా భారీగా పరిహారం చెల్లించాలని ఉక్రెయిన్ డిమాండ్ చేస్తుంది. ఈ నేపథ్యంలో యుద్ధం ఇప్పట్లో ముగిసే సూచనలు కనబడడం లేదు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే తొలినాళ్లలో రష్యా సేనలు దూకుడుగా ఉక్రెయిన్ రాజధాని కీవ్ సమీపం దాకా వెళ్లాయి. యూరోప్లోనే అతిపెద్దదైన జపోరిజియా అణు విద్యుత్ కేంద్రాన్ని ఆక్రమించడంతో యావత్తు యూరోప్ ఖండం భద్రతాపరమైన ఆందోళనలతో ఒకసారిగా ఉలిక్కిపడింది. కానీ ఆ జోరుకు నెల రోజుల్లోనే బ్రేకులను ఉక్రెయిన్ వేసింది. ఉక్రెయిన్ దళాలు ముప్పేట దాడులతో రష్యా సైన్యాన్ని నిలువరించాయి. అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాల సపోర్టుతో పైచేయి సాధిస్తూ వచ్చింది. కానీ సెప్టెంబర్ నాటికి జపోరిజియాతో పాటు కీలకమైన డొనెట్స్క్, లుహాన్స్క్, కెర్సన్ ప్రాంతాలను రష్యా స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. మాస్కోకు చెందిన భారీ యుద్ధ నౌకలతో పాటు క్రిమియాతో రష్యాను కలిపే కీలక బ్రిడ్జిని పేల్చేయడం లాంటి చర్యలతో ఉక్రెయిన్ అప్పుడప్పుడు పై చేయి సాధిస్తున్నట్టు కనిపించింది. రెండు వేల ఇరవై మూడు మేలో ఏకంగా మాస్కోలో పుతిన్ అధికార నివాసమైన క్రెమ్లిన్పై రెండు ఉక్రెయిన్ దాడులు దాడులతో డ్రోన్లతో దాడి చేసింది. ఇక ఆ తర్వాత నుంచి ఉక్రెయిన్ దూకుడు స్లో అయింది. ఉక్రెయిన్ డ్రోన్ల దాడి దెబ్బకు తొలుత అపార నష్టం చవిచూసిన రష్యా సైన్యం తాను అదే బాటలో నడిచింది. కొంతకాలంగా ఇరు దేశాల సైన్యం డ్రోన్లపైన ఆధారపడుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడులోనే ఉక్రెయిన్ ఏకంగా మూడు లక్షల డ్రోన్లను తయారు చేసుకున్నట్లు సమాచారం. వాటిని రెండు వేల ఇరవై నాలుగులో పది లక్షలకు పెంచాలని చూస్తుంది. వీటికి చిన్న తరహా మిసైళ్లను కూడా జత చేస్తుంది. ఇదిలా ఉంటే రష్యా యుద్ధ చిహ్నాలను నిషేధిస్తున్నట్లు ఉక్రెయిన్ పార్లమెంట్ ఒక ప్రకటనలో తెలిపింది. రష్యా యుద్ధ ప్రచారానికి వాడుతున్న జెడ్ వి చిహ్నాలను తమ దేశంలో నిషేధిస్తున్నట్లు పేర్కొంది. పార్లమెంట్ నిర్ణయానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మద్దతు తెలిపారు. మ్యూజియంలు, లైబ్రరీలు, శాస్త్రీయ రచనలు, పునర్నిర్మాణాలు, పాఠ్యపుస్తకాల ప్రదర్శనలో మాత్రమే వీటిని అనుమతించినట్లు పేర్కొన్నారు. ఈ చిహ్నాలను విద్యా చారిత్రక ప్రదర్శనలో అనుమతించాలని పిలుపునిచ్చారు. నాలుగు వందల ఇరవై మూడు మంది సభ్యులున్న వెర్జోవ్నా రాడా అసెంబ్లీలో మూడు వందల పదమూడు మంది సభ్యులు ఈ నిర్ణయానికి అనుకూలంగా ఓటు వేశారని టెలిగ్రామ్ వేదికగా ప్రతిపక్ష సభ్యుడు యూరోస్లోవా జెలెన్స్కాక్ తెలిపారు. జెడ్ బి చిహ్నాలను యుద్ధ ప్రచారం చేయడానికి రష్యన్ వాహనాలపై, ఆయుధాలపై విస్తృతంగా వినియోగిస్తున్నారని, అందుకే బహిష్కరించామని ప్రతినిధులు అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.